మనసుపడే మౌనరోదన పార్ట్ ట్వంటీ త్రీ. ఆ ఒక్క చిన్న కార్యము ముగ్గురు పాప విమోచనలు జరుగుతాయి. అది అమ్మవారి ఆజ్ఞ, స్వామీజీ చెప్పాడు. మరొక మార్గమే ఉంటే పువ్వు నూనెలో కాకుండా కుంకుమలో పడితే అది శ్రావణి జడలో చేరేది. సూర్యకి శ్రావణికి ఇప్పటి వరకు కలయిక జరగలేదు. తరువాత వారి కలయికలో శ్రావణి తనువు మనసు ఏకం చేసి సూర్యకి అప్పగిస్తే తను పునీతురాలు. మరి సూర్య అతని శరీరంలో ఎంతమంది శరీరాలు కలిశాయి? అందుకే ఆమెను చేరాలి అంటే సూర్యకి అక్కడ పాప విమోచన జరగాలి. సూర్య వాష్రూమ్ నుంచి సింగిల్ టవల్తో బయటికి వచ్చాడు. శ్రావణి అంతకుముందు పడి పడి నవ్వింది, తరువాత ఆలోచనలో పడింది. ఇప్పుడు సూర్యని చూసింది. హెయిర్ పైన నుంచి డ్రాప్స్ డ్రాప్స్గా బాడీ మీద వాటర్ పడి ప్యూర్ వైట్ అతని బాడీ, చెస్ట్కి, హ్యాండ్స్కి, లెగ్స్కి బ్లాక్ హెయిర్. హెడ్ పై నుంచి వాటర్ బాడీ మీద ఉన్న హెయిర్ పై మెరుస్తుంటే సూర్యని మరింత అందగాడిగా చేసి చూపిస్తుంటే పాప గుటకలు మింగటం స్టార్ట్ చేసింది. భగవంతుడా, ఇతను కావాలనే ఇలా వచ్చాడు, ఎందుకంటే నేను ఇందాక నవ్వాను కదా, అతని బాధ నాకు తెలియదు అని కోపం మీద నాకు ఇలా కావాలని తను ఎక్స్పోజ్ అవుతున్నాడు. అలా అంటేనే నా పరిస్థితి ఇలా ఉంది, మరి అతనికి భగవంతుడా ఏమిటి పరీక్షలు అని శ్రావణి కూడా ఒక్క క్షణం మతి భ్రమించినట్టు అయ్యి సూర్య పరిస్థితి ఏంటి అని ఆలోచన వచ్చి అతని మీద జాలి పొంగుకొని వచ్చి సూర్యని స్ట్రాంగ్ చెయ్యాలని శ్రావణి తన మనసులో అనుకొని, నేను వీక్ అయితే తను వీక్ అవుతాడు అని తనను తాను స్ట్రాంగ్ అయ్యి అంత అందంగా కనిపిస్తున్న సూర్యుని చూస్తూ లోపల గుటకలు మింగుతూ చెమటలు పడుతున్న ఫేస్పై తన పరిస్థితి చూపించకుండా ప్రతి మనిషి అన్నీ జయించాలి అనే ఒక ఆలోచనతో ఎవరైనా దేనికి బానిసలు కాకూడదు, అది ప్రేమైనా కానీ బానిసలా ఉండకూడదు. ప్రేమని ఆస్వాదించాలి, ప్రేమ కోసం బ్రతకాలి. ప్రేమ మన రాతలో లేకపోతే ఆ జ్ఞాపకాలతో బ్రతకాలి కానీ జీవితంలో వెనకడుగు వేయకూడదు అని శ్రావణి తనను తాను మోటివేట్ చేసుకుని సూర్య దగ్గరికి వెళ్ళింది. తన బలిష్టమైన కండలు చూస్తూ శ్రావణి ఇంతవరకు ఎప్పుడూ అలా బేర్ బాడీపై హగ్ చేసుకుంది లేదు. అసలు సూర్య కూడా అలా బయటికి వచ్చి ఎక్స్పోజ్ కూడా చేయలేదు. శ్రావణి ఆ గదిలోకి వచ్చిన దగ్గర నుంచి ఇద్దరు ఎంతో ప్రేమగా ఉంటున్నారు. కానీ ఒకరికి ఒకరు రెచ్చగొట్టుకునే వ్యాఖ్యలు, ప్రదర్శనలు ఎప్పుడూ చేయలేదు.
ఈరోజు శ్రావణి పడి పడి నవ్వింది, తన పరిస్థితిని ఎగతాళి చేసింది అని ఉడుకుబోతుతనంతో సూర్య అలా బయటికి వచ్చాడు. సూర్య ఇప్పుడు శ్రావణి ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి అనుకున్నాడు. శ్రావణి వచ్చి సూర్య దేహాన్ని ఇష్టంగా చూస్తూ సూర్య కట్టుకున్న టవల్పై చెయ్యి వేసింది. సూర్య ఒక్క క్షణం రియాక్ట్ అయ్యి శ్రావణి చెయ్యి పట్టుకుని ఏంటే నువ్వు చేసే పని అని గయ్యిన అన్నాడు. శ్రావణి ముసిముసిగా నవ్వుతూ, అదేంటి బావా బాడీ ఒకటే చూపించావు, అది కూడా లేకపోతే నీ బాడీ నా కనులకు కనువిందు అవుతుంది కదా అని అది కూడా తీసేస్తున్నా బావా అన్నది. సూర్య సూర్య శ్రావణితో, నీకసలు సిగ్గులేదే, రాత్రికి అలా చూసి నేను ఎలా ఉండాలిరా భగవంతుడా అని నేను అనుకుంటే నువ్వు నాతో కలవలేవని తెలిసి నన్ను రెచ్చగొడుతున్నావా అన్నాడు. శ్రావణి, పిచ్చి బావ, నేను నిన్ను రెచ్చగొట్టడం కాదు, నువ్వు నన్ను నువ్వు నిన్ను నేను చూసుకున్నా వచ్చిన నష్టం ఏమీ లేదు, దాంట్లో బాధపడాల్సి బాధపడిపోవాల్సిందేముంది? భార్యాభర్తలు ఈ రోజు కాకపోతే ఏ రోజైనా ఒకరోజు చూసుకోకుండా అయితే ఉండరు కదా. అటువంటి రోజులు సృష్టిలో ప్రతి ఒక్క భార్యాభర్తకి వస్తూనే ఉంటాయి. మన మనసులో కోరికలు తీరకముందు చూసే చూపులో కోరిక తీరాక చూసే చూపులో చాలా తేడా ఉంటుంది బావా. కోరిక కలిగినప్పుడు చూసే తనువు ఒక విధంగా కనిపిస్తుంది. అదే కోరిక తీరినాక ఆ తనువును చూస్తే వేరే వెంటనే కోరిక ఏమీ కలగదు, మనసు నిమ్మల పడుతుంది. కాబట్టి అక్కడ కోరిక తీరినాక ఆ తనువుపై కోరిక అంత త్వరగా పుట్టదు. కోరిక తీరింది అనేది ఎక్కడ ఉంటుంది? మన మనసులో ఉంటుంది. మన ఇద్దరము మనసు ఇచ్చి పుచ్చుకున్నాము. మన తనువులు కలవకపోయినా కలలో కాపురాలు చేసుకున్నాంగా అని శ్రావణి అంటుంటే సూర్య, కలలో కాపురం కాదే, నీతో డజన్ మంది పిల్లల్ని కన్నా అని సూర్య అంటే శ్రావణి, కదా మరి ఇంకేంటి, నాతో కలవక ముందే పిల్లల్ని కనేశావు అంటే నీ కోరిక దూరం ఎంత దూరం వెళ్ళింది, నీ మనసులో కోరిక దాహం అంతో ఇంతో తీరింది అనే కదా. అలాగనే ఎదురుగా నున్నది నీది, నీ సొంతం. ఈ రోజు కాకపోయినా ఏ రోజైనా నీ మనసుతో ఆలోచిస్తే కోరిక తీరింది అంటే తీరింది, పెరిగింది అంటే పెరిగింది. అక్కడ నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది కానీ వేరే ఎలా ఉంటుంది ఉంటుంది ఇప్పుడు చూడు, నువ్వు ఇలా ఉన్నావు, నాకు కోరిక పుట్టదు బావా అని శరీరాన్ని చూసే పుట్టేది కోరిక కాదు, మన మనసులో ఇప్పుడో దగ్గరమయ్యాము అంటే నీతో నేను కాపురం చేస్తున్నట్టే, కాకపోతే ఇలా చూశాను, అది కూడా అది కూడా తీసేసినా ఏమీ కాదు. అలా నిన్ను చూస్తూ కూడా నీ పెదవులపై ముద్దు పెట్టినా కూడా మామూలుగా ఉంటా, సరేనా? విప్పన టవల్ మరొక మారు పట్టుకుంది. సూర్య, వద్దే తల్లి, నీకు దండం పెడతా, రాత్రికి పడే బాధ రాత్రికి పడతాను, నా పరువు ఇప్పుడే తీయకు అని అన్నాడు. శ్రావణి, లేదు, నేను కూడా నిన్ను చూడాలిగా, రాత్రి మొత్తం నువ్వు నన్ను చూసినప్పుడు నేను ఇప్పుడు చూడకుండా ఎలా ఉంటాను అని మరొక మారు టవల్ పట్టుకుంది. సూర్య, ఇన్ని రోజులు ముట్టుకుంటే ముడుచుకున్న దానివి ఈరోజు ఏమైందే నీకు అని అన్నాడు. శ్రావణి, ఏమీ కాలేదు, మనమేది అనుకుంటే అదే అవుతుంది. ఈ కార్య ఈ కార్యంలో ఏదో గూఢార్థం ఉంది కానీ అది మనకి తెలియదు, దీన్ని మనం జయించగలమని నాకు నమ్మకం ఉంది అని శ్రావణి అంటుంటే సూర్య శ్రావణిని కౌగిలించుకొని, మరి నువ్వు నవ్వకుండా నాకు సహకరిస్తావా అని అడిగాడు. శ్రావణి, తప్పకుండా బావా, నవ్వనులే, నువ్వు నేను అన్ని విధాలుగా నీకు నేను అన్ని విధాలుగా సహకరిస్తా, సరేనా అని మాట ఇచ్చింది. అలా ఇద్దరు ఫ్రెష్ అయ్యి మరొక మారు పూజ పునస్కారాలు, ఇంట్లో దీపధూప నైవేద్యాలు, అన్ని కార్యక్రమాలు చేసుకొని పావుతక్కువ ఆరు గంటలకి స్వామీజీ ఇచ్చిన దీపమును తీసుకుని శ్రావణిని తన బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాడు. వీరు పూజ ముగించుకునేటప్పటికీ చుట్టూ వాతావరణం చల్లబడింది. అమ్మవారి ప్రతిష్ఠ జరిగినది కనుక అమ్మవారు అక్కడ కొలువై ఉన్నది అనే దానికి చిహ్నంగా చక్కటి వాతావరణం నెలకొని ఉరుములు మెరుపులు లేకుండా చిరుజల్లులు కురుస్తున్నాయి. ఆ ప్రాంతం ప్రజలు ఆ వాతావరణం, ఆ వర్షం పులకింతలో ఆనందిస్తున్నారు. అమ్మవారు మన కోసం ఇక్కడ కొలువై ఉన్నది, తను ఇక్కడికి వచ్చేసింది అనే ఒక భావన ఆ వర్షం అందరికీ కలిగించింది. అలా వర్షం పడుతున్న టైంలో సూర్య శ్రావణిని వారి బెడ్రూమ్లోకి వచ్చారు. తెల్లని బెడ్షీట్ బెడ్పై పరిచి శ్రావణిని దగ్గరికి తీసుకుని, ఈ ప్రయత్నంలో నేను గెలవాలి, నిన్ను గెలుచుకోవాలి అని కోరుకోవే అని నుదిటిన ముద్దు పెట్టాడు. శ్రావణి ఇష్టంగా సూర్య పెదవులు అందుకొని నీకు నేను సహకరిస్తా అని చెప్పకనే చెప్పింది. భార్యాభర్తలుగా కోరికలు తీర్చుకోవాలి అంటే ఒక తనువుల కలయికే కాదు, ప్రేమతో కూడా జయించవచ్చు అని శ్రావణి ఈరోజు సూర్యకి చెప్పాలి. సూర్య తనను అలా చూసి నిగ్రహంగా అయితే ఉండడు. ఎందుకంటే సూర్య ఆలోచన వేరు. తనకు ఆడదాని శరీరం మాత్రమే కావాలి. ఇప్పటి వరకు జరిగింది అదే. అందుకే ఆ పరిస్థితిలో ఒక ఆడదాన్ని చూస్తే తను నిలవలేగడు అనేది సూర్యకి తెలుసు. దాన్ని జయింపజేయాలి అని శ్రావణి అనుకుంటుంది.
సూర్యకు మాత్రం ప్రాణం పోతున్నట్టే అనిపిస్తుంది. చుట్టూ వాతావరణం చల్లబడటం, శరీరంలో కోరికలు శ్రావణిని అలా చూస్తూ ఉంటేనే విపరీతంగా పెరగటం. సూర్య మనస్థితి చిత్ర విచిత్రంగా ఉంది. పెళ్ళైన రోజే కలిస్తే ఈ దొంగ మొహం దాంతో ఈరోజు ఇంత బాధ ఉండకపోయేది. దూరం పెట్టింది, ఇప్పుడు నరకం చూపిస్తుంది. భగవంతుడా, నాకు మాత్రం నిగ్రహించుకునే ధైర్యాన్ని ఇవ్వు తండ్రి అని తనకు తానే చెప్పుకుంటున్నాడు. అలా సూర్య శ్రావణి శ్రావణిని బెడ్ మీద పడుకోబెట్టాడు. శ్రావణి పడుకున్న వెంటనే సూర్యాని షర్టు పట్టి గుంజుకొని ముద్దు పెడుతూ, నువ్వు నిగ్రహించుకోలేను అనే పరిస్థితి వచ్చినప్పుడు నా కళ్ళల్లోకి చూడు అని మరొక మారు సూర్యకి చెప్పింది. సూర్య అలానే అని శ్రావణి నుదుటి మీద ముద్దు పెట్టి రెండు చెంపలు వత్తి శ్రావణి మూతి ముందుకు వస్తే సూర్య ఒక ఫేక్ ఇచ్చి వదిలి సూర్య తన చేతిని శ్రావణి ముఖం మీద నుంచి, ముక్కు మీద నుంచి, పెదవుల మీద నుంచి, చిరుగడ్డం కింది నుంచి కంఠం దగ్గరికి చేరిన చెయ్యి కిందికి జరగాలంటే భయపడిపోతున్నాడు. శ్రావణి నిండు గర్భిణితో తన ఉదర భాగము పాల పొంగులతో హిమ శిఖరాలలో ఉన్నవి. సూర్య చెయ్యి అక్కడికి వెళ్ళినాక వణుకు మొదలైంది. మెల్లిగా శ్రావణి పవిట పిన్ను కష్టంగా తొలగించాడు. పవిట తొలగించిన సూర్య శ్రావణి ఎద అందాలు చూస్తూ, ఇప్పటి వరకు చెయ్యి మాత్రమే వణికింది, ఇప్పుడు మనిషే వణికిపోతున్నాడు. నిండు చందమామలాగా ఉన్న శ్రావణి నిండైన అందాలు చూస్తూ పై వస్త్రాలు తీయటానికి సూర్య చేతులు సహకరించటం లేదు. సూర్య పరిస్థితిని అర్థం చేసుకున్న శ్రావణి, నా కంట్లోకి చూడు బావా, నా కంట్లో ప్రేమ కనిపిస్తే నువ్వు అక్కడ చూడకుండానే ఆ వస్త్రము తొలగించవచ్చు అని అన్నది. సూర్య బ్లౌజ్పై చేతులు వేసి శ్రావణి కంట్లోకి చూశాడు. ఆ కళ్ళు సూర్యపై అనంత ప్రేమను చూపిస్తుంటే ఆ ప్రేమకు మైమరచిపోయి బ్లౌజ్ బటన్స్ ఎలా తీశాడో తనకే తెలియకుండా తీశాడు. అక్కడి వరకు బాగానే ఉంది. ఇప్పుడు మిగిలిన ఉన్నవి తొలగించాలి అంటే తన దేహాన్ని చూడాలి. ఆ ఆలోచన రాగానే సూర్య గుటకలు మింగుతూ ఇప్పటికే తన చేతులకు తగులుతున్న శ్రావణి ఎదభాగం చేతి స్పర్శ నుంచి వంట్లోకి పాకి సూర్య ప్రాణాలు తోడేస్తున్నాయి ఆ పులకింత. సూర్య శ్రావణి కళ్ళలోకి చూస్తూ, ఇప్పుడేంటే పరిస్థితి, చూస్తూ తీయాలిగా అన్నాడు.
శ్రావణి, పిచ్చి బావ, అవి నువ్వు కోరికతో చూస్తే కోరికను విపరీతం చేస్తాయి. అక్కడ నువ్వు అనుకోవాల్సింది ఏంటో చెప్పనా? అవి నీ బిడ్డలకు ఆకలిని తీర్చే ఒక పాల పొదుగు అనుకో. ఆవు పొదుగు నుంచి లేగదూడ పాలు తాగుతుంటే ఏమనిపిస్తుంది? అలానే ఇప్పుడు నువ్వు చూడబోయే స్థానం కూడా మన బిడ్డని ఆకలి తీర్చే పొదుగు వంటిది అని ఆలోచించు. నీ దేహం కోరికలు తీర్చటానికి నీ గదిలో అడుగుపెట్టిన రోజు వాటిని కోరికతో చూడు. ఇప్పుడు బిడ్డకి పాలిచ్చే పాల పొదుగు అని మాత్రమే చూడు అని శ్రావణి చెప్తుంటే ఆ క్షణం సూర్య కూడా అదే అనిపించింది. సూర్య ఆలోచించిన విధానం ఎవరైనా తల్లి పాల నుంచి ఎదిగిన వారే. తను కూడా అమ్మ దగ్గర పాలు తాగి వచ్చాడు. అవును, కోరికతో చూస్తే అది ఒకలా, బిడ్డకి పాలిచ్చే పద్ధతిలో చూస్తే ఒకలా ఉంటుంది. కనుక తను ఇప్పుడు శ్రావణి తన ప్రేయసి, తన హృదయేశ్వరి, తన భార్య అన్నీ మరిచి కేవలం తన బిడ్డలకు పాలనిచ్చే స్థానంలాగా ఆలోచించి సూర్య కళ్ళు కిందికి దించాడు. శ్రావణి హృదయ భాగం నిండైన పాలకుండల్లా తోచి రేపు తమ బిడ్డ ఆకలి తీర్చే మార్గాలుగా ఆలోచించి అక్కడ తన వాంఛను కాస్త తగ్గించుకున్నాడు. శ్రావణి బ్లౌజును తప్పించాడు. సూర్య భారమైన ఒక నిట్టూర్పు వదిలి మరి కాస్త కిందికి వచ్చి లంగా బొందులు తప్పిస్తూ గజగజ గజగజ వణికిపోతున్నాడు. నిండైన గర్భంతో బిడ్డ కదలికలు సూర్య చేతులకు తగులుతున్నాయి. శ్రావణి పొత్తపై చిరుముద్దులు కురిపించి బిడ్డ కదలికలను ఇద్దరూ ఆస్వాదించారు. తన లంగా కొద్దిగా కిందికి జరుపుతూ సూర్యకి ఆమె తెల్లని దేహం, నిండైన గర్భం, ఎత్తైన పాలపుంతలను చూస్తూ ఇక కిందికి చీర జరగలేక శ్రావణి కంట్లోకి చూశాడు. శ్రావణి మరొక్కమారు సూర్యని తన దగ్గరికి పిలుచుకుని, నువ్వు ఒక డాక్టర్వి అయితే అక్కడ నీకు జన్మస్థానం మాత్రమే కనపడుతుంది. అలా ఒక డాక్టర్గా ఊహించుకుని నువ్వు ఒక భర్తగా నేను ఒక భార్యగా కాకుండా నువ్వు ఒక డాక్టర్గా నేను ఒక పేషెంట్గా ఒక నిండు గర్భవతిని ట్రీట్ చేస్తున్నానని అనుకొని చెయ్యమని చెప్పింది. నిజమే, ఏదైనా చెప్తే దాంట్లో ఇమాజిన్ చేసుకున్నప్పుడు మనకు అలానే అనిపిస్తుంది. అలానే శ్రావణి సూర్యకి మానసికంగా సిద్ధం చేస్తుంది. సూర్య కూడా అలానే సిద్ధమైపోతున్నాడు. శ్రావణి సూర్యని రెచ్చగొట్టే భావాలు లేకుండా ఒక మానసిక రోగితో ఎలా ఉంటే చెప్తే వింటాడో అనే విధానంగా తన అర్థమయ్యే రీతిలో చెప్తూ తను సూర్యాని గెలిపించుకోవాలని చూస్తుంది. శ్రావణికి కూడా తెలుసు సూర్యని రెచ్చగొట్టే భావాలు తను చేస్తే తనతో ఇప్పుడు కలవలేక బయటికి వెళ్ళి మళ్ళీ పాత సూర్య అయిపోతాడు. అలా అయితే శ్రావణి అది భరించలేదు. మారిన సూర్య మారినట్టే ఉండాలి. ఇటువంటి పరిస్థితిలో తనని నిలబెడితే సూర్య మరొక్క ఆడదాన్ని ముఖం కూడా చూడడు అనేది శ్రావణి బలమైన నమ్మిక. అందుకని తనకు అలా సహకరిస్తుంది. హాయ్ బంగారాలు, ఈ సీరియల్ త్వరగా కంప్లీట్ చేద్దాం. నాకు బూస్ట్ బాగా అవసరం కనుక నా మంచి బంగారాలు కదూ. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.